Hi friends, welcome back to Vijaya Krishna hosieries అండి. Shop number fifty, Vaishnavi complex, Gunturలో అయితే ఉంటుంది షాప్ అయితే. సో కలెక్షన్ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కసారి షాప్ అయితే విజిట్ అవ్వండి, కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. సో ఈసారి మీకు సంక్రాంతి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి అనమాట. టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ అయితే షిప్పింగ్ అయితే పడుతుంది అనమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం.
అంతా మనం పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నాం. ఓన్లీ పొంగల్కి లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఎస్పెషల్గా ఎల్, ఎం అలానే డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే ఉంటాయి. మ్యాక్సిమం కొన్ని డిజైన్స్ వచ్చేసరికి మనకి ఎల్ వచ్చినా కానీ సైజ్ అయితే ఎక్సెల్ సైజ్ దాకా ఉంటుంది. బట్ కంపెనీ వాడు ఇచ్చిన సైజే మనం మెన్షన్ చేస్తున్నాం.
ఓకే.
ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. మన ఎం సైజ్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. సైడ్ జస్ట్ చిన్న ఆల్టరేషన్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఈరోజు కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. మంచి party wear only triple nine.
Only triple nine madam, long frock only triple nine with georgette dupatta వస్తుంది.
కింద బాటమ్ కూడా ప్రొవైడ్ అవుతుందా? ప్రొ
బాటమ్ ఏం కాదు madam, long frock and dupatta వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజు ప్లస్ దుప్పట్టా కూడా వస్తుంది మీకు. ఎల్ సైజ్లోనే కలర్స్ అనమాట మీకు. దీనిలోనే ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
త్రిబుల్ నైన్ అండి. ఏదైనా రెండు డ్రెస్సులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ప్లస్ ఇంకొకటి సంక్రాంతి ఆఫర్ ఏంటంటే టూ డ్రెస్సెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ ఎల్ సైజ్లోనే వేరే డిజైన్ అనమాట. సో మొత్తం కూడా మీకు ఇలా సిల్వర్ జరీతో అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కిందంతా కూడా మీకు sugar stone with digital work అండి. దీనికి వచ్చేప్పటికి మీకు దుప్పటా కూడా వస్తుంది.
డిజిటల్ దుపట్టా వస్తుంది మేడం.
ఓకే, దీనికి కూడా డిజిటల్ దుప్పటా వస్తుంది. దీనికి bottom కూడా వస్తుంది అనమాట.
Bottom
చుడీ ప్యాంట్ టైప్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న, Only triple nine.
only triple nine madam.
దీనిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
Single colour madam. మీకు కావాలంటే ఇంకొక పీస్, దీంట్లో ఎన్ని పీసెస్ అయినా మీకు అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే. సో హోల్సేల్గా కావాలన్నా కూడా ఎవరైనా షాప్కి అయితే విజిట్ అవ్వండి, లేదంటే ఒకసారి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
Single colour
మీకు డీటెయిల్స్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి ఎల్ సైజు ఇదైతే. సో నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా ఎల్ సైజ్లోనే మనకి యోక్ పార్ట్ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద అంతా కూడా మీకు జిమ్మిచో అన్న.
ప్లెయిన్ జిమిచి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. విత్ దుపట్టా కూడా మనకి సేమ్ కలర్లో జిమిచి ఫ్యాబ్రిక్లో దుపట్టా వస్తుందండి.
ఓకే
జిమిచిలో కూడా premium quality madam, rough and tough use చేసుకోవచ్చు. మీకు టూ సైడ్స్ కూడా మనకి షైనింగ్ ఉంటుందండి.
ఓకే,
జిమిచి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఇందులో ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉంది.
అది కూడా ఎల్ సైజ్ మీకు.
ఎల్ సైజ్ అండి. సెకండ్ కలర్ కూడా మెయిన్ కలర్ అండి.
ఓకే, ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ కలర్ అయితే వస్తుంది. సో ఒకటి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఈ టూ కలర్స్లో ఏది కావాలన్నా కూడా ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న, only Triple nine అండి.
Same price madam, triple nine.
ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. లేదు గుంటూరు లోకల్లో అయితే ఒక్కసారి తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది.
సో ఇది కూడా ఎల్ సైజ్లోనేనా అన్న?
ఎల్ సైజ్ మేడం. ఇందులో కూడా మనకి జుమిచి ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది.
ఓకే.
థ్రెడ్ వర్క్ అంతా మనకి చాలా బాగుంటుందండి. Silver and same colour fabric తో థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. దీనికి వచ్చేసరికి మనకి బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుంది.
ఓకే.
అండ్ దుపట్టా కూడా సేమ్ అండి.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మీకు జిమ్మిచూలో క్వాలిటీ కూడా బెటర్ క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది, జిమిచిలో కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది మేడం.
ఓకే. ఇది కూడా L size, only triple nine.
Only L size అండి. గెగా మనకు చూసినట్టయితే చాలా పెద్దది వస్తుందండి. మనకి ఫ్రిల్ అయితే చాలా పెద్దది వస్తుంది.
చాలా ఫ్లేర్ అయితే వచ్చింది.
ఇందులో కలర్స్ అయితే మనం ఓపెన్ చేసి చూస్తున్నాము.
L size only triple nine.
Triple nine madam.
So దీనిలో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఏది కావాలన్నా హ్యాపీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
ఫోర్త్ కలర్ మేడం. ఒకసారి బ్యాక్ సైడ్ ఇలా ఫ్రిల్ ఓపెన్ చేయమ్మా.
ఇది చూడండి, ఇది ఇంకొక కలర్ అనమాట. మంచి షైనింగ్ అయితే ఉంది.
మనకి పెసరపచ్చ కలర్లో ఉంటుందండి, డార్క్లో ఫుల్ ఫ్లేర్ వస్తుందండి. కింద వచ్చేసరికి మనకి can can అయితే వస్తుంది.
ఓకే, మీకు లోపల can can కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఎల్ సైజు.
ట్రిపుల్ నైన్ కస్టమైజ్ చేయాలన్నా కానీ ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైస్ మీకు థౌజండ్ అయితే ఈజీగా తీసుకుంటారండి. ఫుల్ ఫ్లేర్ వస్తుంది with can can.
Okay, మీకు stitching బొటిక్స్లో కనుక్కోవచ్చండి.
Rough and tough use చేసేసుకోవచ్చు.
Can can వేయడానికి ఈజీగా థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాంటిది మీకు త్రిబుల్ నైన్కే డ్రెస్ అనేది వచ్చేస్తుంది. ఎల్ సైజ్ అది కూడా మీకు త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫోర్ కలర్స్ మేడం మనం
సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూస్తాం. సో నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది madam, with elbow sleeves. Sleeves కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. థ్రెడ్ వర్క్ అలానే ఒరిజినల్ మిర్రర్ అయితే వస్తుందండి.
ఓకే,
యోక్ పార్ట్ కూడా అంతా త్రీ స్టెప్స్ వస్తుంది మేడం.
కింద వచ్చేటప్పటికి మీకు త్రీ స్టెప్స్ అయితే వర్క్ వస్తుంది.
త్రీ స్టెప్స్ వస్తుందండి.
అసలు చాలా బాగుంది.
Georgette fabric with bottom and dupatta వస్తుంది మేడం. సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ కలర్ లో బాటమ్ అండ్ దుపట్టా జార్జెట్.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే ఓన్లీ టూ కలర్స్ అవైలబిలిటీ ఉంది madam. Bottle green and wine colour.
Okay, L size ఇది కూడా L size only triple nine.
L size madam. M వాళ్ళు కావాలన్నా కానీ సైడ్ చిన్న స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఓకే.
జార్జెట్ కాబట్టి కొంచెం ఎక్సెల్ సైజులో కూడా ఫిట్టింగ్స్ అయిపోతూ ఉంటుంది మేడం. బట్ మేమైతే కంపెనీ ఏదైతే మెన్షన్ చేశాడో ఎల్ అనేది చెప్తున్నాము.
Okay, only triple nine.
Triple nine madam. Next ఇంకో Beautiful design madam.
So next.
ఇది వచ్చేసరికి మనకి ఫ్రాక్ స్టైల్లోనే ఉంటుంది. అలానే శారీ టైప్ మోడల్లోనే మనకి ఫ్రిల్ అయితే ఇస్తాడు.
ఓకే, మొత్తం కూడా స్టిచ్డ్ వచ్చేస్తుంది మీకు.
ఫీచర్ వస్తుందండి మనకి. దీనికి వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్రిల్ అయితే ఇస్తాడు.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓన్లీ సింగిల్ కలర్ అండి.
మొత్తం కూడా sequence and thread work, sugar stones.
లైట్ కలర్ చార్ట్లో కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వస్తుంది with hip belt. Only triple nine madam.
Only triple nine. ఇది కూడా మీకు అసలు మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతుంది.
Single piece అండి అవైలబిలిటీ ఉంది. ఎవరైనా కావాలి అన్న వాళ్ళు లేట్ చేయకుండా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కాంటాక్ట్ చేయండి.
త్వరగా అయితే బుకింగ్స్ చేసుకోండి. సంక్రాంతి స్పెషల్ ఆప్షన్స్.
అలానే హోసీలో ఎవరైనా మన దగ్గర టాప్స్ డ్రెస్సెస్ ఏదైనా కావాలన్నా కానీ హోసీలో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ హోసీల్ అండి.
ఓకే.
పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్టయితే ఎవరైనా కావాలి మీ బిజినెస్లో యాడ్ చేసుకోవాలనుకుంటే షాప్కి విజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది.
సో నెక్స్ట్ మరొక ఎల్ సైజ్లోనే హిప్ బెల్ట్తో కూడా వస్తుంది. మొత్తం కూడా real mirror plus thread work అయితే వస్తుందండి. ఇదంతా కూడా క్రషింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
క్రషింగ్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి విచిత్ర ఫ్యాబ్రిక్ అంటారు, విచిత్ర సిల్క్ అని. దీనికి వచ్చేసరికి దుపట్టా అండి. సేమ్ కలర్లో మనకి దుపట్టా అండ్ బోటం అయితే ప్రొవైడ్ చేస్తాడు. Only triple nine madam, triple nine.
ఇది కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. షాప్కి విజిట్ అయ్యేలో షాప్కి విజిట్ అవ్వచ్చు, లేదు అంటే కూడా మీకు ఆన్లైన్ అయినా కొరియర్ ఉంటుంది. ప్లస్ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ అయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి mustard yellow, dark mustard yellow అండి. పైనంతా కూడా మీకు బీడ్స్ వర్క్.
మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం. అలానే మనకు వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. క్రష్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి.
ఓకే, మొత్తం కూడా బాందిని టైప్ డి బాందిని డిజైన్ అయితే వస్తుంది.
మస్టర్డ్ ఎల్లోనే మనకి బోటం అయితే వస్తుంది. మనకి దుపట్టా వచ్చేసరికి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది madam.
Netted with sequence work అయితే వస్తుంది. ఇది కూడా మీకు ఎల్ సైజే, only triple nine.
L size madam, only triple nine.
Okay
కింద వచ్చేసరికి మనకి కలంకారీ ప్యాటర్న్ స్టైల్లో మనకి వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చాడు. హల్దీ ఫంక్షన్స్ వాటికి కూడా బాగుంటుంది madam.
okay.
Rough and tough use చేసుకోవచ్చు మేడం. ఇది వచ్చేసరికి మనకి లాంగ్ ఫ్రాక్లో వస్తుందండి.
So next
కంప్లీట్గా thread work with sequence work అండి. చాలా బాగుంటుంది. డార్క్ రాణి పింక్ షేడ్ వస్తుంది with dupatta georgette ఫ్యాబ్రిక్లోనే plain dupatta వస్తుందండి.
okay
ఎల్ సైజు. మీ మార్కెట్ ప్రైస్ ఎవరితో దాంట్లో అయినా కంపేర్ చేసుకోవచ్చు, ఏ వీడియోలో అయినా. ఈ ప్రైజెస్ అనేవి మీకు ఎవరు రిటైల్లో అయితే ఇవ్వరు, అంత గ్యారంటీ అండి.
okay
హోల్సేల్లో కూడా ఈ ప్రైజెస్కి ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. Only triple nine madam, complete thread work, only triple nine.
L size only triple nine. So దీనిలో కలర్స్ ఉన్నాయన్న, only single colour.
Only single colour madam, only single colour
L size only triple nine అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి పైన అంతా కూడా మీకు బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి కూడా మొత్తం sequence work and thread work అయితే వస్తుంది. హిప్ బెల్ట్ కూడా మీకు అటాచ్డ్ అయితే వస్తుందండి. మొత్తం కూడా బీడ్స్ అండ్ స్టోన్స్. కింద ఫ్లేర్ కూడా చూడండి, చాలా పెద్ద ఫ్లేర్ అయితే వచ్చింది దీనికి.
with bottom and dupatta అండి.
okay
ఇందులో ఇంకో సెకండ్ కలర్ అయితే మనకి bottle green colour,
okay L సైజేనన్నా?
L size,
L size only triple nine అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. టూ తీసుకుంటే ప్లస్ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా. సో నెక్స్ట్ కూడా ఎల్ సైజేనండి.
L size madam.
Okay, L size మొత్తం కూడా real mirror and thread work అయితే వస్తుంది. మీకు హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. కింద వచ్చేటప్పటికి మీకు బుటీ స్టైల్లో కూడా వస్తుంది వర్క్ అంతా కూడా. రియల్ మిర్రర్ విత్ మీకు బార్డర్లో కూడా మీకు స్టోన్స్ అయితే ఇచ్చేసాడు. లోపల మీకు can can కూడా ప్రొవైడ్ చేస్తారు విత్ బాటమ్ అండ్ దుప్పటా కూడా. దుప్పటాకు మీకు ఇలా సీ సమోసా లేస్ కట్ వర్క్ అయితే వస్తుంది. సో దీనిలోనే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. L size only triple nine అండి. సో హోల్సేల్గా కావాలన్నా రీటైల్గా కావాలన్నా ఒక్కసారి షాప్ అయితే విజిట్ అవ్వండి, గుంటూరు లోకల్ వాళ్ళు అయితే. సో దీనిలో ఇలా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. L size only triple nine. So next collection అండి.
ఇది వచ్చేసరికి మనకి ఎల్ సైజ్లో వస్తుంది madam frock with bottom and dupatta.
So collection అయితే చాలా బాగుందండి.
జార్జెట్లో వస్తుందండి. మొత్తం కూడా మనకి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అలానే బోర్డర్ వచ్చేసరికి మనకి
లెంగ్తీ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది.
దీనికి కూడా మనకి can can అయితే ప్రొవైడ్ చేస్తుంది మేడం.
ఓకే, మీకు ప్ర పార్టీ వేర్ ప్రతిదానికి కూడా.
మ్యాక్సిమం can can ఉంటుందండి. వన్ ఆర్ టూ డిజైన్స్కి can can అయితే అవైలబిలిటీ ఉండదు. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్స్ అయితే చాయిస్ ఉందండి.
సో కలెక్షన్ అయితే చాలా బాగుంది.
హోల్సేల్గా ఎవరైనా కావాలి ఇలాగ సెట్ వైజ్ కావాలన్నా కానీ కొన్ని స్టాక్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది.
మీకు పైన యోక్ ఓకే, మీకు బార్డర్ కూడా ఇదే కలర్ వస్తుంది. యోక్ పార్ట్ ఏదైతే వచ్చిందో
సేమ్ కలర్ వస్తుందండి. మనకి ఇక్కడ ఏదైతే కలర్ వచ్చిందో హ్యాండ్స్ కూడా అదే కలర్ వస్తుంది. అది కింద ఫ్లవర్ లో కూడా అదే కలర్ వస్తుందండి. ఇది సపోజ్ ఇది వచ్చాక బ్లూ కలర్ వచ్చింది, దీని ఫ్లవర్ కూడా బ్లూ కలర్ వస్తుందండి.
ఓకే, సో ఇలా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
బోర్డర్ కూడా సేమ్ కలర్ వస్తుంది.
Size L size,
L size madam. ఇందులో డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి. సేమ్ కలర్ చార్ట్, ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా only triple nine madam.
double X L కూడా సేమ్ ప్రైస్.
Double X L కూడా సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ triple nine.
ఈ సంక్రాంతికి బంపర్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. డబుల్ ఎక్స్ఎల్ కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ అంటండి. టూ తీసుకున్న వాళ్ళకి ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్. సో ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజ్లోనే
L size madam. ఇది వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండ్ అలానే థ్రెడ్ వర్క్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. విత్ can can వస్తుందండి, can can వస్తుంది.
లోపల can can వస్తుంది. కింద మీకు బార్డర్ చూడండి, కట్ వర్క్ టైప్ వస్తుంది.
బోటము అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి సేమ్ కలర్, మనకి యోక్ పార్ట్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో, అలానే కాంట్రాస్ట్లో మనకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే థ్రెడ్ వర్క్ అయితే అవైలబిలిటీ వస్తుంది.
బోటం కూడా ప్రొవైడ్ చేశారు.
ఇందులో టూ కలర్స్ మేడం. మన దగ్గర ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ అయితే రమా గ్రీన్ కలర్ వచ్చింది, కింద వైన్ కలర్ వచ్చింది. దీనికి వచ్చేసరికి ఆపోజిట్ వస్తుందండి.
కాంట్రాస్ట్లో ఇచ్చేసాడు.
రమా గ్రీన్ కలర్ పైన వచ్చేసేసి, సారీ కింద వచ్చేసి ఈ వైన్ కలర్ కింద పైన వస్తుందండి.
ఓకే, సో ఇది వచ్చేటప్పటికి ప్రైస్ అన్న triple nine only.
కాంట్రాస్ట్ triple nine madam. రెండు పీసులు తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సింగిల్ అయితే కొరియర్ ఎక్స్ట్రా పడుతుంది.
సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇందులోనే నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ మేడం, ఎల్ సైజ్లోనే. దీనికి కూడా మనకి can can వస్తుంది, ఫుల్ కంప్లీట్ thread work వస్తుంది.
ఫుల్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ వస్తుంది.
యోక్ పార్ట్ దగ్గర మనకి వచ్చాక హ్యాండ్ వర్క్ అయితే కొంచెం ప్రొవైడ్ చేస్తాడు. దీనికి కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది, అలానే హిప్ బెల్ట్ వస్తుందండి.
ఓకే,
ఇది కూడా ఓన్లీ మనకి త్రిబుల్ నైన్ పడుతుంది madam,
only L size అండి ఇవి. ఎక్సెల్ వరకు కూడా సరిపోతుంది, కాకపోతే మెన్షన్ చేసింది మనకి ఎల్ సైజ్ ఓన్లీ మెన్షన్ చేశారు.
only L size.
సో ఇది వచ్చేప్పటికి మనకి bottle green.
ఇందులో వచ్చాక త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది madam,
So only triple nine. Two తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
triple nine.
సింగిల్ అయితే కనుక షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి.
నెక్స్ట్ వచ్చాక ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది వచ్చాక మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది విత్ can can,
okay, మొత్తం కూడా crushing fabric, smooth fabric,
crushing ఫ్యాబ్రిక్లో వస్తుందండి. యోక్ part అంతా మనకి బాందిని design స్టైల్లో ఇస్తాడు బీటు, అలానే ఒరిజినల్ గ్లాస్ వర్క్ అయితే వస్తుందండి.
beads work, hip belt టైప్లో మీకు స్టిచ్డ్ అటాచ్డ్ వస్తుంది అనమాట.
విత్ షేడెడ్ దుపట్టా వస్తుంది మేడం, టూ కలర్ షేడెడ్ దుపట్టా అయితే
షేడెడ్ దుపట్టాకు కూడా మీకు టాజిల్స్ టైప్లో ఇచ్చేసారు ఫోర్ సైడ్స్ కూడా.
నాజ్మిన్ క్లాత్ దుపట్టా అండి. అందులో కూడా ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది కూడా triple nine.
Only triple nine madam.
ఇది కూడా ఎల్ సైజు మీకు త్రిబుల్ నైన్ అయితే పడుతుంది.
ఎల్ సైజ్లోనే ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ మేడం. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది. కింద బార్డర్లో కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి కొంచెం అయితే ఒక బంచ్ లాగా మిర్రర్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు.
ఓకే ఓకే,
దీనికి వచ్చాక హిప్ బెల్ట్ వస్తుంది.
ఇది కూడా మీకు ఎల్ సైజ్ వస్తుంది.
Only L size madam, with bottom long frock అండి.
L size అయినా కూడా చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. ఒకసారి షాప్కి విజిట్ అయ్యాలైతే విజిట్ అయ్యి చూసుకొని తీసుకోవచ్చు. లేదు అంటే హ్యాపీగా సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు హాఫ్ వైట్
లాంగ్ ఫ్రాక్లో వస్తుంది మేడం.
With can can.
So మొత్తం కూడా మీకు కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అంబారీస్ విత్ ప్యారెట్స్ అలా వస్తుంది. మీకు దుపట్టా చూడండి, షేడెడ్ దుపట్టా అయితే వస్తుంది.
డ్యూట్ బాక్స్తో మొత్తం కూడా మనకి దుపట్టా అంతా కూడా ఫుల్ లెంత్లో వస్తుంది. మనకి ఫోర్ సైడ్స్ కూడా మనకి లేస్ ఇస్తారండి.
లేస్ ఓకే, ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు ఫోర్ సైడ్స్ కూడా. L size only triple nine అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ మేడం, మీ కనుక అబ్జర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో వస్తుంది.
ఓకే
అలానే అటాచ్డ్ మనకి శారీ మోడల్ టైప్లో వస్తుందండి ఫ్రాక్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనేది. అందులో కూడా ఈ కలర్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. అందువల్ల మనం సెట్ మొత్తం కూడా సేమ్ సింగిల్ కలర్లో అయితే తీసుకొచ్చాం.
Okay
Only L size twelve double nine పడుతుంది మేడం. షిప్పింగ్ అనేది మీరు రెండు డ్రెస్సెస్ ఏది తీసుకున్నా కానీ షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. సింగిల్ కావాలంటే మాత్రం షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. విత్ బోటమ్ వచ్చాక సేమ్గా మనకి ఆఫ్ వైట్ బోటమ్ అయితే వస్తుంది.
ఓకే సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి.
ఫుల్ ట్రెండింగ్ డిజైన్ అండి. అవుట్ఫిట్ అయితే ఈ విధంగా ఉంటుంది.
Only twelve double nine.
Twelve double nine madam.
So next ఇంకొక బ్యూటిఫుల్ కలర్.
Next వచ్చాక ఎల్ సైజ్లో అండి. ఫుల్ మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది కూడా మనకి ఆఫ్ వైట్ మీద వస్తుంది. కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్, అలానే బోర్డర్ పార్ట్ కూడా మనకి సేమ్ కలర్ థ్రెడ్తో అయితే థ్రెడ్ వర్క్ ఇస్తాడు. అలానే సీక్వెన్స్ కూడా బోటమ్ దుపట్టా కూడా మనకి యోక్ పార్ట్ అయితే ఏదైతే కలర్ వచ్చిందో సేమ్ కలర్లో దుపట్టా కూడా ప్రొవైడ్ చేస్తాడండి జార్జెట్లో. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
సో ఇది వచ్చేటప్పటికి dark onion with half white వస్తుంది. ఇది మనకి వైన్ కలర్లోనే షేడెడ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది. లైట్ షేడ్స్ ఇవన్నీ కూడా క్లాసీ కలర్స్ అనమాట. ఇలా ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. L size
Only twelve double nine madam. Shipping అనేది extra ఉంటుంది.
only twelve double nine. So next collection అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది వచ్చాక మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్ వర్క్ అలానే థ్రెడ్ వర్క్ వస్తుంది.
హిప్ బెల్ట్
హిప్ బెల్ట్ కూడా మనకి లట్కన్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే, బీడ్స్తో tassels type,
శారీ టైప్ మోడల్లోనే ఫుల్ trending. దీనికి వచ్చాక మనకి షుగర్ డాట్స్ అయితే కంప్లీట్గా ఉంటుంది. సాఫ్టీ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. డిజిటల్లోనే సాఫ్టీ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
డిజిటల్ saris టైప్లో.
మార్కెట్లో ఎవరు ఎవరైనా కానీ ఇది పదిహేను వందల రూపాయలు అమ్ముతున్నారు మాక్సిమం.
ఓకే
అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు వచ్చేది కాదు, రంజాన్కి తీసుకొద్దాం అన్నట్టుగా ఇది హైడ్ చేస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో ఫోర్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉందండి.
ఓకే, మీకు border yoke part ఒకటే వస్తుంది.
only twelve double నైన్లోనే మనకి బోర్డర్గాను దీనికి వచ్చే కలర్ కూడా మనకి యోక్ పార్ట్ ఏ కలర్ వస్తుందో కింద బోర్డర్ కూడా అదే కలర్ వస్తుందండి.
ఫ్లవర్స్ కూడా ఓకే.
ఫ్లవర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అవుట్ఫిట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది మేడం.
సో వేసుకుంటే అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ చాలా రీజనబుల్ ప్రైస్.
ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్ అండి.
ఈ ఇలా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only twelve double nine rupees అయితే పడుతుంది.
Twelve double nine madam. హోల్సేల్గా ఏమైనా సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకి కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి. సెట్ వైజ్ రేట్ అయితే సపరేట్గా ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో లైట్ కలర్తో మీకు మొత్తం కూడా real work, real mirror వస్తుంది.
real original మిర్రర్ వర్క్ అండి, విత్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఓకే,
హాఫ్ వైట్ కలర్లో ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని స్పెషల్ వచ్చేసరికి మనకి coat madam.
మొత్తం కూడా Okay, coat model.
coat కూడా కంప్లీట్గా మనకు వచ్చేసరికి మిర్రర్ వర్క్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్.
బ్యాక్ సైడ్ కూడా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది మేడం ఈ విధంగా
ఓకే. కోట్ స్టైల్ అనేది చాలా తక్కువ.
కోట్ వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి మనకి దుపట్టా కూడా అయితే అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఎవరైనా ఫ్రాక్ లాగా కోట్ వితౌట్ కోట్ యూజ్ చేసుకోవాలని చూసుకోవచ్చు విత్ బాటమ్.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. Light baby pink, అలానే మనకి వచ్చేసరికి only L size madam, only L size అండి.
Okay. Size అన్నా ఎల్ సైజేనా? Only L size. ఇలా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
జార్జెట్ మేడం ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. బట్ మన కంపెనీ ఏదైతే మెన్షన్ చేశాడో ఎల్ అనేది అదే ప్రొవైడ్ చేస్తున్నాము.
టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Twelve double nine shipping extra.
single అయితే shipping extra. Only twelve ninety nine.
కేవలం మన ఛానల్ ప్రమోషన్ కోసం ఈ ప్రైజెస్ పెడుతున్నామండి. విడిగా ఎక్కడా కూడా ఈ ప్రైస్ అనేది మీకు ఎక్కడా కూడా మార్కెట్లో ఉండదు.
ఓకే. ఒకసారి కంపేర్ చేసుకొని.
మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ మీకు మార్కెట్లో ఎవరు కూడా ఈ రేట్ ప్రొవైడ్ చేయలేరు, కన్ఫామ్ అది. నెక్స్ట్ ఎల్ సైజ్లో ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్గా ఈవోట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి.
ఓకే.
యోక్ పార్ట్ అంతా కూడా thread work with original mirror work వస్తుంది విత్ బోటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఏ కలర్ అయితే మనకి బోటమ్ కాంట్రాస్ట్ ఇచ్చాడో సేమ్ కలర్తో మనకి దుపట్టా అయితే ప్రొవైడ్ చేశాడు.
కాంట్రాస్ట్లో ఇచ్చేసాడు మొత్తం. హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు.
సింగిల్ కలర్ మేడం ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ బండిల్ మొత్తం కూడా సింగిల్ కలర్ అయితే వస్తుంది.
ఓకే.
బోర్డర్ పార్ట్ మాత్రం కలంకారీ ప్యాటర్న్లో మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ సూపర్గా ఉంటుంది. ఓన్లీ ఎల్ సైజ్ అండి. ట్వెల్వ్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది సింగిల్ కావాలంటే.
సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాంగ్ ఫ్రాక్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. దీనికి వచ్చేసరికి మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. Original mirror work georgette fabric అండి. విత్ can can అయితే అవైలబిలిటీ వస్తుంది దీనికి విత్ దుపట్టా మేడం.
ఓకే.
దుపట్టా కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే అవైలబిలిటీ ఉంది. ఫోర్ సైడ్స్ కూడా థ్రెడ్ వర్క్ ఇస్తాడు. దీంట్లో వచ్చేసరికి మనకి రాణి pink shade and Rama green colour అండి. ఈ టూ షేడ్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉంది.
Double X L size.
Only thirteen double nine shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
సో నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకో కలెక్షన్.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం ఇది. ఇది వచ్చేసరికి మనకి శారీ టైప్ మోడల్ అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నది. డబుల్ ఎక్స్ఎల్లో మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే. పైన ఇలా సిరోస్కి స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇది వచ్చేసరికి only one three double nine madam. Shipping అనేది మనకి యాజ్ యూజువల్ రెండు పీసులు కొంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి.
ఓకే.
ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది విత్ బోటమ్. దుపట్టా అనేది మనకి శారీ టైప్ మోడల్లో ఇచ్చాడు కాబట్టి అటాచ్డ్ వస్తుంది.
ఓకే.
అండ్ సెకండ్ కలర్ అండి మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్లో వస్తుంది. థర్డ్ కలర్ వచ్చేసరికి మనకి వైన్ కలర్. మనకి యోక్ పార్ట్ దగ్గర కలర్ చేంజ్ అవుతుంది, అలానే కింద వచ్చేసరికి కలర్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
సో డబుల్ ఎక్స్ఎల్లో ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అయితే పడుతుంది.
అవును మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి.
టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది.
అవుట్ఫిట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది.
ప్లస్ సింగిల్ అయితే మీకు కొరియర్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. లోకల్లో అయితే తప్పకుండా స్క్రీన్ షాట్స్ తీసుకొని షాప్కి అయితే విజిట్ అవ్వచ్చు. డబుల్ ఎక్స్ఎల్ ఇదైతే.
సో ఇది కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్.
ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మేడం. సింగిల్ కలర్ మనకి బండిల్ బండిల్ కూడా సేమ్ సింగిల్ కలర్లో హైలైట్ అయితే అవుతుందండి.
సో ఎల్లో కూడా మీకు ఈ సైజ్ అయితే ఈ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా, ఫ్రెండ్స్ అయినా కూడా మీరు ఇలా తీసుకోవచ్చు అనమాట. సేమ్ కావాలనుకున్న వాళ్ళైతే. ఇది వచ్చేటప్పటికి మీకు థర్టీన్ డబల్ నైన్ అయితే పడుతుంది.
ఇంతటితో యూఎస్ కలెక్షన్ క్లోజ్ చేస్తున్నాం అండి. మీకు ఇంకేమన్నా డిజైన్స్ కావాలి అన్నా కానీ కామెంట్ రూపంలో మెన్షన్ చేయొచ్చు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.